ఇక్కడ కనిపిస్తున్న పొట్లకాయలన్నీ టెర్రస్ గార్డెన్లో కుండీలో కాసినవేనండి. సెకండ్ ఫ్లోరు టెర్రస్ గార్డెన్లో పొట్లపాదు ఒకటే ఒక పాట్లో వేసామండి. పెద్దది రెక్టాంగులర్ గ్రో బ్యాగ్లో వేసామన్నమాట. చక్కగా ఎంత దిగుబడి వచ్చిందో చూడండి. మాకు కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది. అసలు ఇంత దిగుబడి రావడానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నాము, అలాగే పోషకాలు ఎటువంటివి ఇచ్చాము, అలాగే ఇటు మనకి ఆ కాయలకి మీకు కనిపిస్తున్నాయి కదండి ఎర్రటి పేపర్లు అవి చుట్టి, అవి ఎందుకు కట్టాము, ఇవన్నీ కూడా నేను పెద్ద వీడియోలో డీటెయిల్డ్గా చూపించానండి. ఎందుకంటే మనం ఎంతో శ్రమపడి టెర్రస్ గార్డెన్లో మట్టి తెచ్చుకొని రకరకాల ఎరువులు తీసుకొచ్చి వాటిని అన్నిటిని కలుపుకుని ఆ మట్టి మిశ్రమంలో విత్తనం పెట్టాక సరైన దిగుబడి రాలేదనుకోండి, ప్రాణం ఉసూరుమంటుంది కదండి మనకి. అటువంటిది మాకు ఈ సెకండ్ ఫ్లోర్ టెర్రస్ గార్డెన్లో ఒకటే ఒక్క పాదండి. ఆ ఒక్క పాదికి వచ్చిన దిగుబడి అనమాట ఇది. ఇలాగా ఎర్ర పేపర్ ఇది కట్టడానికి కారణం ఏంటంటే పండు ఈగల దాటిని కొంత ఎంతో కొంత అరికట్టడం కోసం. అంటే ట్రాప్స్ అవి పెట్టామనుకోండి, మరి ఇంత చక్కటి హార్వెస్ట్ మేము తీసుకోవడం కోసం ఎటువంటి కేర్ తీసుకున్నాం అంటే ఈ పొట్లపాదు మేము ఎలా వేసాము ఏంటి, ఆ తర్వాత ఈ చీడపీడలు అరికట్టడానికి ఎటువంటి రసాయనాలు లేకుండా ఓన్లీ సేంద్రియంగా ఏవి నేను స్ప్రే చేస్తున్నాము, ఇవన్నీ కూడా పెద్ద వీడియోలో డీటెయిల్డ్గా చెప్పానండి. మీకు ఆ పెద్ద వీడియో చూస్తే మొత్తం అన్నీ వివరంగా తెలుస్తుంది. ఇలాగా మనం సేంద్రియంగా మన టెర్రస్ గార్డెన్లో పండించుకునండి, మనం కూడా పది మందికి పంచిపెట్టామనుకోండి ఎంత హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే మనకి బయటంతా కూడా రకరకాల కెమికల్స్ అటు స్ప్రే చేసేయడం, మొదలకి ఇచ్చేయడం ఇలా చేస్తున్నారు కదండి. అలా కాకుండా మనం ఆర్గానిక్గా ఇలాగ హార్వెస్ట్ పండించుకుని హార్వెస్ట్ చేసుకున్నాం అనుకోండి, చాలా చాలా సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది కదా. ఈరోజు నేను ఇంకా చాలా కాయలు ఉన్నాయి, ఆరు కాయలు మాత్రమే హార్వెస్ట్ చేశాను. ఎందుకంటే ఒకటేసారి అన్ని కాయలు కోసేసినా ఫ్రెష్నెస్ ఉండదు కదండి. బాగున్నాయి కదండి పొట్లకాయలు.